Karimnagar పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ల ఆశీస్సులతోని వాళ్ళ భారీ మెజార్టీతోని నేను గెలవడం వల్ల మా జాతీయ నాయకత్వం, మా ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు, మన అమిత్ షా గారు, మన జాతీయ అధ్యక్షులు నడ్డా గారు నాకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. మొదటి నుంచి కూడా పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తగా, ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయంలో మా కార్యకర్తలు చేసిన పోరాటాన్ని గుర్తించి,
కొంచెం అరే డౌన్ చేస్తే పోతుంది.
వారి యొక్క కమిట్మెంట్ గుర్తించి, వారు లాఠీ దెబ్బలు తిన్నటువంటి విషయాన్ని గుర్తించి, వారు జైలుకు పోయిన విషయాన్ని గుర్తించి, మేము చేసిన ప్రజా సంగ్రామ యాత్రను గుర్తించి వాళ్ళ కేంద్ర నాయకత్వం బాధ్యత అప్పచెప్పడం జరిగింది.
వెనక కనుమన్నా అప్పుడే వెళ్ళింది. వెనక కనుమన్నా నువ్వు వెనక వెనక
కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి ఒక ఆలోచనతో ఇంత పెద్ద మెజార్టీ నాకు అందించడం జరిగింది.
అదే కొద్ది సీరియస్ పైన ఆయన పది
దాని ఫలితంగానే ఇవాళ ఇంత స్థాయికి ఇలా కేంద్ర నాయకత్వం వాళ్ళ నాకు బాధ్యతలు అప్పచెప్పింది. తప్పకుండా వారు ఇచ్చిన బాధ్యతలను, దాంతోపాటు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజల యొక్క విశ్వాసాన్ని వమ్ము చేయకుండా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి, ఈ దేశ రక్షణ కోసం, ఈ ధర్మ రక్షణ కోసం, ఈ సమాజ రక్షణ కోసం తప్పకుండా పనిచేస్తాను.
ఏ లోగోలు ఎంత మీదకి పోతాయి.
నేను గతంలో కూడా కొండగట్టు అంజన్న స్వామి దేవాలయ అభివృద్ధికి అనేక విధాల ప్రయత్నం చేసినప్పుడు కూడా పాలకులు సహకరించకపోవడం వలన వాళ్ళ కనీసం ఏమాత్రం అభివృద్ధి లేకుండా ఉన్న విషయం వాస్తవం. ఇలా కొండగట్టు అంజనేయ స్వామి దర్శనం కోసం తెలంగాణ రాష్ట్రం కాదు, ఇతర ప్రాంతాల నుంచి కూడా నిరుపేద భక్తులు వస్తూ ఉంటారు, ఇక్కడ కానీ వేములవాడ దేవస్థానం కానీ. కాబట్టి వాళ్ళందరికీ కనీస సౌకర్యాలు కల్పించాలన్న ఆలోచన గతంలో ఉండేది. మళ్ళీ ఎన్నికల సందర్భం కూడా చాలా సందర్భాలు చెప్పారు, ఇలా టెంపుల్ కారిడార్ చేద్దామని చెప్పి కూడా అనుకున్నాం. కానీ గతంలో ఉన్నటువంటి పాలకులు సహకరించకపోవడం వలన అభివృద్ధి కుంటుపడింది.
వెనక ఎంత ఎందుకంటున్నావు? నేనే
వాళ్ళ ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేదు. వాళ్ళు చేయలే, చేస్తామంటే మాకు సహకరించలే, చేసే అదృష్ట అవకాశం మాకు రాకుండా చేసింది. కాబట్టి ఈసారి తప్పకుండా రాజకీయాలకు అతీతంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆంజనేయ స్వామి వారి యొక్క సన్నిధానం నుంచి ఈ దేవాలయాల అభివృద్ధి కోసం రాజకీయాల పక్క పెడదాం. పేరు ప్రఖ్యాత గురించి ఆలోచించకుండా ఈ దేవాలయాల అభివృద్ధే లక్ష్యంగా అందరం కలిసిమెలిసి ఆ ఎజెండాను ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. ఒక కేంద్ర మంత్రిగా, పార్లమెంటు సభ్యునిగా, ప్రజలు ఎన్నుకున్న పార్లమెంట్ సభ్యునిగా కేంద్రం నుంచి తప్పకుండా సహకారాన్ని తీసుకొచ్చే బాధ్యత నాది. ఇలా నేను కూడా అమ్మవారి భక్తుని, ఆంజనేయ స్వామి భక్తుని.
దైవభక్తుడు నేను, దేవుని కోసం ప్రయత్నం, దేవ ధర్మరక్షణ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటా. నేను ఒక లక్ష్యం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటా, కష్టపడి పనిచేస్తూ ఉంటాం. హిందూ ధర్మం కోసం మేము కష్టపడి పనిచేస్తూ ఉంటాం. హిందూ ధర్మ రక్షణ కోసం కమిట్మెంట్తో పనిచేస్తాం, తెగించి కొట్లాడతాం, అన్నిటికీ భరించి కొట్లాడతాం. ఇటువంటి పరిస్థితుల్లో కొండగట్టు అంజన్న స్వామి దేవాలయ యొక్క అభివృద్ధికి నేను కట్టుబడి ఉన్నా. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, ఇక్కడ నాయకుల యొక్క సహకారంతో అందరం కలిసిమెలిసి ఈ ఆంజనేయ స్వామి వారి యొక్క సన్నిధానాన్ని అభివృద్ధి చేయడానికి తప్పకుండా ఒక ప్రణాళిక ప్రణాళికాబద్ధంగా మేము ముందుకు వస్తాం, తప్పకుండా సహకరిస్తాం. ఇప్పుడే మాకంటే ఎక్కువ వాళ్ళ అర్చకులకు కానీ ఇక్కడ సిబ్బంది కానీ ఇక్కడ సమస్యలు తెలుస్తుంది. వాళ్ళు కొన్ని కొన్ని ఆలోచనలు ఇస్తూ ఉంటారు, అనేక సందర్భాలు చర్చిస్తూ ఉంటారు భక్తుల నుంచి కానీ వాళ్ళు కూర్చొని. అందుకే వాళ్ళు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది, వాళ్ళ ఆలోచనను తయారు చేయమని చెప్పి.
అర్జున్ కింది కట్టను.
అందరి ఆలోచన మేరకు అందరి సహకారంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆలోచనతోని ఈ ఆంజనేయ స్వామి దేవాలయం యొక్క అభివృద్ధికి తప్పకుండా సహకరిస్తాం.